హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం one of the best and favourite combination cabbage శనగపప్పు అండ్ KobbariKoru కాంబినేషన్ ప్రిపరేషన్ ఇప్పుడు చూస్తున్నాము. ఈ స్టైల్లో మీరు రెడీ చేసినట్టయితే క్యాబేజ్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని మీరు ప్లెయిన్ రైస్తో కానీ, చపాతీ కానీ, రోటీ కానీ దేంతో అయినా కూడా టేస్ట్ అయితే కాంబినేషన్ అదిరిపోతుందండి. ఈ కర్రీ అయితే మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చు. ఈ కర్రీని అయితే మీరు సింపుల్గా ఈవినింగ్ స్నాక్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. నెక్స్ట్ మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా వెల్లుల్లి తీసుకొని కోయర్స్గా గ్రైండ్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇది లేత కొబ్బరికాయ కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాము. అదే ముద్ర కొబ్బరికాయ అయితే ఇంకొంచెం గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని two tablespoons oil, spoon ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక కంప్లీట్ క్యాబేజ్ని పీసెస్ కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కర్రీకి సరిపడ్డ సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని చక్కగా అన్నిటినీ మిక్స్ చేసుకోండి. అండ్ ఇవి మిక్స్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని హైకి టర్న్ చేసుకొని క్యాబేజ్ దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసుకోవచ్చు. ఈ కర్రీలో ఆనియన్ యాడ్ చేయడం అనేది ఆప్షనల్ అండి, యాడ్ చేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్యాబేజ్ ఫ్లేమ్ హైలో టర్న్ చేసుకున్నట్టయితే దగ్గర పడడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి మనకి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉన్నట్టయితే ఫైవ్ మినిట్స్కి దగ్గర పడిపోతుంది. ఫైవ్ మినిట్స్కి క్యాబేజ్ మనకి ఈ విధంగా దగ్గర పడిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన క్యాబేజ్లో రెండు గంటల ముందు నానబెట్టుకున్న వంద గ్రాముల శనగపప్పుని నీరు తీసేసి ఇందులో యాడ్ చేసుకోండి. శనగపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత క్యాబేజ్ని శనగపప్పుని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. శనగపప్పు ఉడకడానికి సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. క్యాబేజ్ నుంచి వచ్చిన వాటర్తోనే శనగపప్పు ఉడికిపోతుంది. ఇదే స్టేజ్లో ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకొని మూత పెట్టుకొని శనగపప్పుని చక్కగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కర్రీని మూత తీసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో శనగపప్పు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిపోయింది. ఇదే స్టేజ్లో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కర్రీని మూత పెట్టుకొని శనగపప్పు కంప్లీట్గా ఉడికినంత వరకు ఉంచుకోవాలి. శనగపప్పు ఆల్మోస్ట్ ఆల్ మనకి ఉడికిపోయిందండి. ఇదే స్టేజ్లో టేస్ట్లో ఏమైనా ఇంబ్యాలెన్సెస్ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కొత్తిమీరను కూడా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే మన క్యాబేజ్ కొబ్బరి తురుము కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంతేనండి మన కర్రీ ప్రిపరేషన్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.